న్యూస్. విజయవాడ ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడూ లేనంతగా వరద వచ్చి చేరింది. అరవై ఏడు సంవత్సరాలు అంటే ఆరు పదుల వయసున్న బ్యారేజీ ఎప్పుడూ చూడనంత వరద చూసింది. అయితే ప్రకాశం బ్యారేజీకి పలు మార్పులు చేస్తే ఇక ఏ విపత్తు వచ్చినా ఢోకా ఉండదని చెప్తున్నారు ఇరిగేషన్ నిపుణులు. నిజంగానే ప్రకాశం బ్యారేజీకి మార్పులు అవసరమా? వాళ్ళు చేస్తున్న సూచనలేంటి? ప్రకాశం బ్యారేజీపై మా ప్రతినిధి రామ్ Special Report ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం బ్యారేజీ చరిత్రలోనే ఎప్పుడూ రానంతగా పదకొండు పాయింట్ నాలుగు ఆరు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం అయితే వచ్చింది. అయితే ప్రకాశం బ్యారేజీ ఎప్పటిది, ఇప్పటిదా, ఏ కాలం నాటిది, ఎప్పుడు కట్టారు, ప్రకాశం బ్యారేజీ కట్టడం వెనక ఉన్నటువంటి చరిత్ర ఏంటి? అయితే పద్దెనిమిది వందల ముప్పై రెండు ముప్పై మూడు ప్రాంతంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ టైంలో పద్దెనిమిది వందల యాభై మూడు యాభై నాలుగులో ప్రకాశం బ్యారేజీ మొదటి ఆనకట్టని కట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిలో అప్పుడు కట్టినటువంటి ఆనకట్ట మీద నుంచి సరాసరి వరద నీరు ప్రవహించేలాగా కూడా ఆనకట్టను కట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే అటువంటి ఆనకట్టకి ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు అప్పట్లోనే ఖర్చు పెట్టారు. అయితే ఇది ఆ తర్వాత దానికి సంబంధించి అప్పటి కాటన్ శిష్యుడైనటువంటి మేజర్ చార్లెస్ ఓర్ ఆ కన్స్ట్రక్షన్ ని పర్యవేక్షించారు. అయినప్పటికీ కూడా ఆ కన్స్ట్రక్షన్ కనుక మనం చూస్తే ఆ తర్వాత వరద నీరు దాని మించి ప్రవహించేలా కట్టిన నేపథ్యంలో అది ఒకప్పటి భారీ వరదకి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదమూడున ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. మళ్లీ ప్రకాశం బ్యారేజీ కట్టే కట్టారు. అది పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగుతో పూర్తయింది. అయితే డిసెంబర్ ఇరవై నాలుగున దాని మీద రాకపోకలు ప్రారంభించారు. ఆ ప్రారంభించిన రాకపోకలు కూడా పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్న నేపథ్యంలో బ్యారేజీ నిర్మాణానికి అప్పట్లో రెండు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు ఖర్చు అయింది. దీన్ని దీనికి సంబంధించినంత వరకు ఏదైతే ఆయకట్టు అని చెప్తామో అది ఏలూరు కాలువ, రైవస్ కాలువ, పోలరాజు కాలువ, బంటుమిల్లి కాలువ, క్యాంబెల్ కాలువ, బందరు కాలువ, ఆర్ఆర్ పాలెం, ఎగువ పుల్లేరు, కృష్ణా ఎడమగట్టు కాలువ, ఇలా ఇవన్నీ కూడా ఈ ఆయకట్టు కిందకు వస్తాయి. కుడిగట్టు మీద కేడబ్ల్యూ ప్రధాన కాలువ, తూర్పు కాలువ, నిజాంపట్నం కాలువ, పశ్చిమ కాలువ, హైల్వెల్ కాలువ, అలాగే కొమ్మూరు కాలువ, కుడిగట్టు కాలువ, ఇలాగా వీటిని విభజిస్తారు. ఇవంతా కూడా కలుపుకుని మొత్తం దాదాపు పదమూడు లక్షల ఎకరాల ఆయకట్టుకి ఇది నీటిని ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అటువంటి నేపథ్యంలో కృష్ణా, గుంటూరు జిల్లాల వైపు ఇది పూర్తిగా విస్తరించి అయితే దీనికి సంబంధించినటువంటి పొలాలు అయితే విస్తరించి ఉంటాయి. అయితే ఇందులో ప్రధానంగా కనుక మనం చూసినట్టయితే ప్రతిసారి వరదలు వచ్చినప్పుడల్లా ఏదో ఒక ప్రమాదం జరగడం, ఆ ప్రమాదం జరిగినప్పుడు దానికోసం మళ్ళీ ఆ అందరూ కూడా దానికి దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ రకంగా ఆ ప్రమాదాల నుంచి బయటపడాలి అనేటటువంటి ప్రయత్నాలు చేయడం, ఆ ప్రమాదాలు జరిగిన ప్రతిసారి కూడా కొంత ఇటువంటి చర్యలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా బోట్లు గుద్దుకుని దానికి సంబంధించినటువంటి ఏవైతే కౌంటర్ వెయిట్లు ఉన్నాయో అవి పగిలిపోతే కౌంటర్ వెయిట్లను కొత్తగా వేసుకుని ఇప్పుడు మళ్ళా ఏవైతే గుద్దుకుని ఇరుక్కుపోయి ఉన్నాయో ఆ బోట్లను పూర్తి స్థాయిలో రిమూవ్ చేసేటందుకు, అంటే వాటిని అక్కడి నుంచి తొలగించేటందుకు కూడా చాలా కష్టపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాటిని తీయకపోతే చాలా పెద్ద ప్రమాదమే సంభవించేటటువంటి పరిస్థితి అయితే ఉంది. అవి మరింత ప్రమాదకరంగా కూడా భవిష్యత్తులో మారేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలందరికీ పూర్తి స్థాయి న్యాయం చేకూర్చేలాగా ఈ వీటిని పూర్తిగా రిమూవ్ చేయడానికైతే మాత్రం ప్రస్తుతం అన్ని చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీన్ని కనుక మనం చూసుకుంటే దీనిలో కౌంటర్ వెయిట్స్ ను పూర్తిగా రిమూవ్ పెట్టి అలాగే కింద బోట్లను పూర్తిగా రిమూవ్ చేస్తే కూడా రిమూవ్ చేసిన తర్వాత అంటే బోట్లను రిమూవ్ చేసిన తర్వాత దీనికి పూర్తి స్థాయి సేఫ్టీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఎలా గోదావరికి సంబంధించి ఈ కృష్ణా నదికి సంబంధించి జాగ్రత్తలు ఇంకా ఎలా తీసుకోవాలి అంటే దీనికి సంబంధించి కృష్ణా నది పరివాహక ప్రాంతం మొత్తం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. అంటే పైన చూస్తే పైనుంచి కూడా పూర్తి జాగ్రత్తలు తీసుకుంటూ పైనుంచి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎక్కడైనా కూడా ఏమైనా వదులుతుంటే అన్ని చోట్ల కూడా సెక్యూరిటీ జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అని అయితే మాత్రం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఆ సెక్యూరిటీ జాగ్రత్తలు ఎంత తీసుకున్నప్పటికీ కూడా అంటే ఎంత సెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకున్నా ఇంకా భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ప్రకాశం బ్యారేజీ యొక్క చరిత్రలో ఇప్పటిదాకా దాదాపు పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి అంటే ఇప్పుడు చూస్తే కనుక అదొక నలభై మూడు సంవత్సరాలు, ఇదొక ఇరవై నాలుగు సంవత్సరాలు, అంటే అరవై ఏడు సంవత్సరాల పాటు ఉన్నది. ఈ అరవై ఏడు సంవత్సరాల్లో కూడా ఇప్పటిదాకా ఇటువంటి ప్రమాదం, ఇంత భారీ ప్రమాదం అంటే వచ్చి కౌంటర్ వెయిట్లు పగిలిపోయేటంత ప్రమాదం ఏ రోజు జరగని నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి ఇలాంటి ప్రమాదాలని తట్టుకోవాలి అంటే ఏం చేయాలి, ఈ ప్రమాదాలు ఫర్దర్ గా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా నిపుణులైతే పరిశీలించి దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇంకా కొంత మెయింటెనెన్స్ అయితే మాత్రం అవసరం ఉంటుందని, ఆ మెయింటెనెన్స్ కన్నా కూడా కొత్తగా గేట్లను మార్చుకున్నా కూడా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు కూడా చెప్తున్నారు. ఏదైనా మొత్తానికైతే ప్రకాశం బ్యారేజీ పూర్తి సేఫ్టీగా ఉండాలంటే మాత్రం కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుందని అయితే చెప్తున్నారు. ఏదైనా ఇది ప్రకాశం బ్యారేజీ గురించి ఉన్న brief history, brief completeness. Camera person లక్ష్మణ్తో రామ్, NTV, ప్రకాశం బ్యారేజీ వద్ద నుంచి.